సంసార సముద్రధారా నౌకాయుతాభ్యాం గురుభక్తిదాభ్యాం వైరాగ్య సామ్రాజ్యపూజనాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. కరివారాసి నిశాకరాభ్యాం దౌర్భాగ్యదావాం బుధమాలికాభ్యాం దూరీకృతానంద విపత్తిదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నతాయయోః శ్రీపతితాం సమేయోః కదాచిదవ్యాసు దరిద్రవర్యాः మూకాచ వాచస్పతితాం హితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నానీకనికాస పదాకృతాభ్యాం నానావిమోహాది నివారికాభ్యాం నమజ్జనాభీష్ట ప్రతిప్రదాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. నృపాళిమౌళి రజరత్నకాంతి సరివిరాజ యశకన్యకాభ్యాం నృపత్వదాభ్యాం నతలోకపంక్తే నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం.
అంధకారాత్ పరంపరాభ్యాం తాపత్రయాధీంద్ర హరేశ్వరాభ్యాం జాడ్యాబ్ధి సంశోషణవాడవాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. సమాధిషట్క వ్రతవైభవాభ్యాం సమాధిదాన వ్రతదీక్షితాభ్యాం రమాధిపాంఘ్రి స్థిరకల్పితాభ్యాం నమో నమః శ్రీ గురుపాదుకాభ్యాం. వాచాపరాణాం అఖిలేశ్వరాభ్యాం.
జనతారకం తం సనత్కుమారం శరణం ప్రపద్యే. కృపాసముద్రం జగదస్య మిత్రం తపశ్చరం తం గిరిరాజపార్శ్వే. జగద్గురుం సర్వమతప్రదీపం నమామి మైత్రేయమగాధబోధం. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Well love, well life. Master C V V నమస్కారం to your lotus feet. Master C.V.V గారి ఆశావాహులకి, ఆయన యొక్క శిష్యులకి అందరికీ చాలా అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు. మాస్టర్ సివివి ప్రేరించి 1910 సంవత్సరం, ఇప్పటికీ 114 సంవత్సరాలు అయింది. ఇప్పటికీ అది నడుస్తుందంటే చాలా అత్యంత శక్తివంతమైన మంత్రం అది. రోజు పొద్దున్న సాయంత్రం తప్పకుండా చేసుకోవాలని చెప్పారు. దాంట్లో కొన్ని నియమాలు, కొన్ని నిబంధనలు, కొన్ని జాగ్రత్తగా మనం ఎలాగ ఆచరించాలి, ఎలాగ మన జీవితంలో ముందుకెళ్ళాలి అన్న దాని విషయంలో కొన్ని మనకు సూచనలు ఇచ్చారు. ఆ సూచనలు మనం తెలుసుకుందాం. తెలుసుకుని తర్వాత కొన్ని మాస్టర్ గారి యొక్క ప్రేయర్స్ కూడా మన హనుమంతరావు గారు ఇస్తారు, అది కూడా చూద్దాం. మాస్టర్ సివివి యోగ సాధకులకు సూచనలు అంటే చాలా అత్యంత ఇవి మనం జాగ్రత్తగా అత్యంత పవిత్రంగా మనం ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉండాలి. దాన్ని మనం ఆచరిస్తూ ఉంటే ఆయన మనకి ఇచ్చిన వాగ్దానం మనం నిలబెట్టిన వాళ్ళు అవుతాం. ఆయన అంతటి వాళ్ళు కూడా మనం అయ్యే మనకి ఛాన్సెస్ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా ప్రధానంగా ముందు చెప్పింది ఏంటంటే ప్రార్థన ఉదయం 6 గంటలకి సాయంత్రం 6 గంటలకి ప్రార్థన చేయవలెను. అది చాలా అది అందరికీ తెలుసుంటుంది. ప్రార్థనకు 5 నిమిషాల ముందుగానే కూర్చోవాలి. అంటే అప్పుడు పరిగెట్టుకొచ్చి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చాలా ఎగుడు దిగుడుగా లేకుండా దాన్ని సెట్ చేసుకుని ప్రేయరే కూర్చుంటే మనకి ఈజీగా ఉంటుంది. శుచిగా శుభ్రంగా ఉండాలి. ఖాళీ కడుపుతో ప్రార్థన చేయకూడదు. ఖాళీ కడుపుతో ప్రార్థన చేయకూడదు, ఎందుకంటే మన దృష్టి మళ్ళీ దాని మీదే ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి. అందుకే మాస్టర్ గారు అని టాబ్లెట్స్ పెట్టారు, వైట్ టాబ్లెట్స్ అని. లఘువుగా ఆహారం తీసుకునవలెను. ప్రార్థన ఉత్సాహంతో చేయాలి. గొంతెత్తి ఉచ్చరించాలి. పదాలు మనం వాడేటప్పుడు సివివి అన్నా, ఈకే అన్నా, ఎంఎన్ అన్నా, ఎంఎన్ ఎన్సివివి అని క్లియర్గా సివివి అని కాకుండా సివి దాన్ని ఎలా ఒక పదాన్ని చేసి తీసుకుంటే ఆయన మనలో మన పదానికి పదానికి మనం ప్రేయర్కి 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 మధ్యలో గ్యాప్ ఇస్తే వాళ్ళు మనం ఎందుకో మనం పిలుస్తున్నాడు సంగతి చూద్దామని ఒక ఆలోచిస్తారు. అది కూడా మనం ఆలోచించాలి. గొంతెత్తి మనం ఎంత గొంతు ఏదైనా సరే గొంతెత్తి చేస్తేనే వాళ్ళు వీడు మనం పిలుస్తున్నాడు రా అని అనుకుంటారు. లోపల లోపల చేసుకుంటే సర్లే చేసుకుంటున్నాడులే అనుకుంటారు. అందరూ కలిసి ప్రార్థన చేయాలి, గ్రూప్ ప్రేయర్. ముఖ్యంగా మాస్టర్ గారు దాంట్లో గ్రూప్ ప్రేయర్ చేసుకోమన్నారు. ఎంతమంది ఉంటే మినిమం ముగ్గురు, మాక్సిమం ఎంతమంది అయినా కలిసి కూర్చుని చేసుకోమన్నారు. ఒక్కళ్ళే కాకుండా మినిమం ముగ్గురు కూర్చొని చేయమన్నారు. అలా చేయడం మానేయడం కాదు, ఎవరంటే వాళ్ళు వీలైనంత వరకు ముగ్గురైనా మినిమం కూర్చోమని చెప్పారు మాస్టర్ గారు. సంపూర్ణ శరణాగతితో చేయాలి. ప్రార్థన అందరి మంచి కోరి చేయాలి. అందరూ బాగుండాలని చేయాలి. మన డిస్పెన్సరీలో ఎంతమంది కూర్చొని చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాం? మనం చక్కగా మనంతా బాగుండాలి, మన దగ్గరకు వచ్చిన పేషెంట్లు బాగుండాలి, వాళ్ళ వాళ్ళు బాగుండాలి, వీళ్ళ వాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలని మనం అందరినీ మంచి కోరి చేయాలి. మానసిక మాంద్యం ఉన్నప్పుడు కానీ అసూయ, ద్వేషము, జలసి కానీ ప్రార్థన చేయరాదు. అవతల వాడి మీద కోపాలు ఏదో తాపాలు ఉన్నప్పుడు కూడా చేయకూడదు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ కోశములు మాస్టర్ గారు మాస్టర్ గారు మయం కావాలి. మొత్తం దేహం అంతా కూడా అన్ని అంతా ఆయన నిండి నిమగ్నీకృతం అయ్యి ఉన్నాడని భావంతో చేయమన్నారు. యోగం అంటే ఏకత్వమే. అందరంటే అందరి మనసులు ఒకేలా ఉండాలి, ఆలోచనలు ఒకేలా ఉండాలి, అన్నీ అలాగే ఉండాలి. ఒకే విషయం మీద మనసు లగ్నమై ఉండాలి. One direction in life. ఏకత్వాన్ని అభ్యాసం చేసే మనసు పట్టుబడాలి. ఏకత్వాన్ని సాధించలేకపోతే మనస్సు స్థిరత్వం ఉండదు. ఏకత్వం లేకపోతే మనసు చంచలంగా అటు ఇటు ఇటు అటు పరిగెడుతుంది. ప్రేయర్లో ఆయన్నే మనం ఛాలెంజ్ చేస్తున్నప్పుడు ఆయనలో మనలాగా ఆవాహన చేసుకోవడానికి మనం ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అనేక రకములైన ఆలోచనలు వచ్చి పట్టు చిక్కదు, అంతరాయము వస్తుంది. ఇవన్నీ అభ్యాసం చేస్తుండగా ఫలాపేక్ష లేకుండా ఇంకొకరికి పనికి వచ్చే పని చేయాలి. ఏ పనైనా సరే అవతల వాళ్ళకి మనం చేయడం వల్ల అవతల వాళ్ళకి బాగుండాలి, అవతల వాళ్ళకి పని జరగాలి, అవతల వాళ్ళకి మంచి జరగాలి అనేటువంటి ఆలోచనలు చేస్తూ ఉండాలి. అదే చిత్తశుద్ధితో చేయాలి. దాన్ని non remunerative, charitable, humanitarian and altruistic work. ఇతరులకు ఏమి కావాలో అది చేసినవాడు యోగి. అంటే 10 మంది కోసం బతికేవాడు యోగి. అది నిరంతరం చేస్తూ ఉండాలి. మరి ఏం చేసినా కూడా అవతల వాళ్ళు బాగుండాలి, వాళ్ళు బాగుండాలి, వీళ్ళు బాగుండాలి కోరుకుంటే అందులో మనం కూడా ఉంటాం కాబట్టి మనం బాగుంటాం. మంచి పనుల గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండాలి. నేను ఆయనలో నిండిపోవాలి. ఎవరైతే ప్రేరణ నేను అనే భావన మనలో పూర్తిగా నిండి నిమీకృతమై ఉండాలి. ఆధ్యాత్మిక సోదరులుగా జీవించాలి. అందరూ ఆధ్యాత్మికంగా భగవంతుడు మాస్టర్ గారు అనే పూర్తి నమ్మకం దాంతో జీవించాలి. ఇట్లా అభ్యాసం చేస్తుండగా యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి, simultaneous existence in all planes అనే అష్టాంగ యోగం అందుతుంది. ఇది ఉన్నప్పుడు మాస్టర్ సి.వి గారి యొక్క యోగం మనకి అందుతుంది. దాన్ని కంపల్సరీగా ఏ 12 సంవత్సరాలు కనుక కంపల్సరీగా పొద్దున్న సాయంత్రం నియమం తప్పకుండా చేసినట్లయితే మనలో మొత్తం బాడీలో చేంజెస్ వచ్చేస్తాయి, మైండ్లో చేంజెస్ వచ్చేస్తాయి. తర్వాత మనం మనలో ఉంటాం, మనం వాళ్ళలో ఉంటాం. వాళ్ళు మనలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా జరగాల్సినవన్నీ కూడా అలా జరిగిపోతుంటాయి. మన మాటకి విలువ పెరిగిపోతుంది, తొందర మన జాతికి విలువ పెరిగిపోతుంది. మన అందరూ మన దగ్గరికి వచ్చి అన్ని విషయాలు జరుగుతాయి. మనం ఏ చదివినా కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. మా భాగం కానీ, మా రకం కానీ, ఆ రకం కానీ, భగవద్గీత కానీ ఏ చదివినా ఈజీగా. దానికి మాస్టర్ గారు ఒక 12 ఏళ్ళు పుష్కరం అన్నారు. పుష్కరం పొద్దున సాయంత్రం నియమం తప్పకుండా చేయమన్నారు. ఏ రోజు కూడా గ్యాప్ రాకూడదు.
అభ్యాసం చేయగా మాస్టర్ గారు మన ద్వారా పని చేయడం జరుగుతుంది. అలా చేయడం వల్ల మాస్టర్ గారు మన ద్వారా పని అంటే మనం ఏం చెప్పినా మాస్టర్ గారు చెప్పినట్టే లెక్క. అది మాస్టర్ సి.వి.వి గారి పుస్తకాల్లో మాస్టర్ గారు ఏకే గారు క్లియర్గా చాలా క్లియర్గా దాన్ని వివరంగా ఇచ్చారు. అందరిలోనూ మాస్టర్ గారు భాషిస్తారు. అంతర్యామి దర్శనం అవుతుంది. ఉత్తమమైన నైతిక మార్పు వస్తుంది. Uniform thought pattern and desires develop అవుతాయి. దాన్ని దృఢభూమి చేసుకోవాలి, దాన్ని మనం నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకుంటూ వెళ్తే అదంతా మన ద్వారా వెళ్తుంది. సోదరత్వము, విశ్వప్రేమను అభ్యసించడం అందరి విధి. ప్రధాన యోగ లక్షణం సంపూర్ణ శరణాగతి. సివివి గారి యోగంలో దేహము, ప్రాణము, మనస్సు, ఆత్మచే సమపాళంగా ప్రభావితం అవుతాయి. మొత్తం శరీరం, దేహం అన్నీ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా అన్ని ఆయనలో మనలో నిండి నిమీకృతం అయి ఉంటాయి. సాధనలో తీవ్రత ఉండదు. మామూలుగా మాస్టర్ ఈకే గారు, సివి గారి ప్రార్థన చాలా సింపుల్గా ఇచ్చారు. మిగతా వాళ్ళు వేరేగా ఉంటాయి. సివి గారి యోగం వేరు, వాళ్ళు ఇచ్చిన ప్రేయర్ విధానం వేరు, మన మాస్టర్ గారు సింపుల్ ప్రేయర్ విధానం వేరు. దీంట్లో చాలా మనకి ఆనందంగా అనుభూతులు చాలా మంది పొందారు, పొందుతారు కూడా. ప్రకోపాలు ఉండవు. పరిమితిని మించి సాధన చేయ ప్రయత్నించినను జరిగినది మాత్రము కావాల్సినంతే. మనం ఎంత చేయాలనుకుంటామో మనం అంతే జరుగుతుంది. మనం ఎంత జరగాలో అంతే జరుగుతుంది. మనకు కావాల్సినవి వేరు, చేసేవి వేరు. ఈ పరిస్థితిని అనుసరించే సాధన జరుగుతుంది. అప్పుడు పరమావధి కాక కేంద్రం నుండి ప్రజ్ఞ పనిచేస్తుంది. ఎప్పుడైతే సివి గారి ప్రజ్ఞ మనలో చేరిందో ఆటోమేటిక్గా ఆయనే పనిచేయడం మొదలు పెడతారు. మాస్టర్ గారి వాగ్దానం, ప్రణత నిజ జన ఆత్మతుల్యాన్ని కరోతి, నన్ను నమ్మిన వారిని నా అంతట వారు చేస్తాను అన్నారు. అందరిలో ఉన్నటువంటి లోపాలను చక్కదిద్ది మానవులను దివ్య మానవులుగా మార్చవలయనన్నదే ఈ యోగం యొక్క పరమావధి. ఇది ఎప్పుడైతే జరుగుతుందో మన లోపాలన్నీ క్లియర్ చేసి మన దివ్య మానవులుగా వారంతటి వారుగా తీర్చిదిద్దుతామని ఆయన వాగ్దానం చేశారు. సో దాన్ని బట్టి మనం చక్కగా ఆయన యొక్క ప్రేయర్ చేసుకుని ఆయన యొక్క జీవితం, ఆయన యొక్క పరమావధి మనం చేసుకుంటూ ఆయన యొక్క యోగంలో పైకెళ్ళే రోజుని మనం అందరూ కూడా బాగా తీర్చిదిద్దాం. మన చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుంటారు, మనం బాగుంటాం. దానివల్ల పనులన్నీ బాగా జరుగుతాయి. మనం కూడా మన ప్రతి మాట మాస్టర్ గారి మాటగా నిలబడుతుంది. పుస్తకాల్లో అక్కడక్కడ సూచింపబడినవి అని మాస్టర్ గారు ఇచ్చారు మనకి. ఇది మాస్టర్ సి.వి గారి యొక్క యోగంలో వాటి యొక్క ప్రధానమైనటువంటి సూచనలు. ఈ పట్టుకు మనం ముందుకు వెళ్తే చాలా మనకి కలిసి వస్తుంది, చాలా బాగుంటుంది. మాస్టర్ గారు మనలో నిలబడడానికి ఇదొక చక్కటి మార్గం. అది హనుమంతరావు గారు కొంచెం ఆయన కూడా కొంచెం శ్రమిస్తారు. ఇదే మార్గం.
అంటే ఇందులో దివ్య జీవనంలో ఇంకొక చిన్నది చదువుకొని దాంట్లో పెడతాం. ఆయన దాంట్లో దివ్య జీవన దీంట్లో కొంచెం డీటెయిల్స్ ఇచ్చారు. ఆ డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. ఒక చిన్న చాప్టర్లో దివ్య జీవన విధానంలో గురువు ఎడల శిష్యుని పాత్ర ఎక్కువ. గురువు ఎడల వినయము, భక్తి, శ్రద్ధ, కృతజ్ఞతలు అత్యవసరమని ముందు పేజీల్లో చూశాం. అదీకాక శిష్యుడు తన అన్నమయ, ప్రాణమయ, మనోమయ కోశాలు గురువు యందు లయం చేయాలి. గురువు యందు మనం కనుక లయం చేసుకోలేకపోతే అవన్నీ మనం ఏం చేయలేము. లయం చేయాలంటే సంపూర్ణ శరణాగతి. నిత్యకృత్యములలో కూడా ఏ పని చేస్తున్నా గురువు పర్యవేక్షిస్తున్నాడనే స్పృహతో తప్పక సాధన చేయాలి. మనం ఏం పని చేసినా గురువు మనం చూస్తున్నాడు, మనం ముందుకు వెళ్ళగలమా లేదా, మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా అవన్నీ కూడా మనం చూసుకోవాలి. అలా అని జీవితంలో తన బరువు బాధ్యతలు గురువుపై పెట్టరాదు. గురువు గురించి ఎక్కడా మనం నిత్య జీవితంలో ప్రస్తావించకూడదు. ఆయన చెప్పింది ఆయన గురించి మనం ఎక్కడా కూడా ఆయన అనుమతి లేనిదే ప్రస్తావించకూడదు. కొంతమంది గురువు గొప్పతనం ప్రచారం చేస్తుంటారు, అట్లు చేయుట నిషిద్ధం. శిష్యుడు తన నియమాలను తప్పనిసరిగా సాధన చేయాలి. వాక్ నియమము, మౌనము, మృదు ప్రవర్తన, దయాగుణము, మితభాషణము, ఔదార్యము, అహింస, ధర్మవర్తనము మున్నగు సద్గుణములు పెంపొందించుకోవాలి. ఈ యోగ మార్గంలో వాక్ నియమము చాలా తక్కువ మాట్లాడమంటున్నారు, అవసరం లేకుండా మాట్లాడదంటున్నారు. మితభాషణము, ఔదార్యం, చాలా మాట్లాడితే చక్కగా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, అక్కర్లేని మాటలు మాట్లాడకూడదు. ధర్మ ప్రవర్తన ధర్మంగానే మనం చేయించాలి, అహింసకి పని చోటు ఇవ్వకూడదు. మన ప్రవర్తన గురువు యొక్క కీర్తిని ఇనుమడింపజేసేదిలా ఉండాలి కానీ వారి పేరు చెప్పి మనం వెసులుబాటు తెచ్చుకుంటకు ప్రయత్నించరాదు. మనం ఏం పని చేసినా గురువు యొక్క పేరు ప్రతిష్టలు కావాలి తప్ప మనం ఇంకొక రకంగా మనం ముందుకు వెళ్ళకూడదు. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం భగవద్గీతలో చెప్పారు. శ్రద్ధ కలిగిన వారికి జ్ఞాన ప్రాప్తి కలుగుతుంది, శ్రద్ధ లేని వారికి చదువు నిష్ఫలం. నిర్లక్ష్యం అంటే విధానం, క్రమం తప్పుతుంది, చేయవలసిన పని సక్రమంగా జరగదు, గందరగోళం అవుతుంది. కాబట్టి గురువు యెడల శ్రద్ధ భక్తి వల్లనే జ్ఞానము లభిస్తుంది. గురువక్రే స్థిత గురు విద్యా గురు భక్త్యా లభ్యతే గురుగీత. హృదయం నందు గురుపాదుకను ప్రతిష్ఠించుకుని గురువే దైవంగా భావించాలి. ఏం చేసినప్పటికీ కూడా అన్ని గురువుగానే భావిస్తూ ఆయన పాదుకలు మన హృదయంలో పెట్టుకుని ఆయన్ని భావన చేస్తుంటారు. మనం ప్రతి మాట కూడా ఆయనే మాట్లాడుతున్నారు అని జాగ్రత్తగా స్పృహతోటి మాట్లాడుతుంటారు.
శ్రద్ధ మూడు విధములని కృష్ణ భగవానుడు భగవద్గీతలో నిర్వచించినాడు. అది ప్రాణుల యొక్క పూర్వజన్మ సంస్కారం బట్టి ఉంటుంది. సాత్వికము, రాజసికము, తామసము. గురుపాదుక సేవ యందు సాత్విక సేవయే శ్రేష్టం. అప్పుడే మనకు దివ్య జీవనం సాధ్యం. ఆహార విషయములలో కూడా మూడు విధములు. ఆయా గుణములను బట్టి వారి వారి ఆహార అలవాట్లు ఉంటుంది. ఈ భేదము కృష్ణ భగవానుడి శ్రద్ధాత్రయ విభాగం నుండి వివరించాడు. సత్వగుణమును బలము, ఆరోగ్యం పెంపొందించే రహస్యములు, స్నిగ్ధములు, చమురు కలవాటిని స్వీకరించాలి. కారం వస్తువులు తినకూడదు. పుల్లటి వస్తువులు విస్మరించాలి. ఉప్పు తగ్గించాలి. ఎండబెట్టిన పదార్థములలో రసము ఉండదు, వాటిని తినకూడదు. లవంగములు, దాల్చిన చెక్క మొదలైనవి తినకూడదు. దహించేవి, మంట పుట్టించేవి తినకూడదు. పులిసిన వస్తువులు తినకూడదు. ఎక్కువ కాలం నిల్వ ఉంచినవి తినకూడదు. వీటిని సక్రమంగా పాటిస్తే సత్వగుణం పెరిగి స్వభావంలో మార్పు వస్తుంది. గురుభక్తి స్థిరమవుతుంది. గురు సన్నిధిలో జీవనయానము సుఖవంతమవుతుంది. ఒక్కొక్కప్పుడు గురువు కఠినంగా కనిపించవచ్చు, అయినా శిష్యుడి భక్తి చెదరకూడదు. ఉదాహరణగా మహాభారతంలో ఒక చిన్న కథ చెప్పుకోవచ్చు. ధౌమ్యుడనే గురువు ఉండేవాడు. సకల విద్యాపారంగతుడు. ఆయన క్రమశిక్షణ కొంచెం కఠినంగా ఉండేది. ఒకనాడు తన శిష్యుడిని ఆవులను మేపుకు రమ్మని అడవికి పంపాడు. సాయంత్రం వచ్చాక నీకు ఆకలి వేయలేదా, ఏమి తిన్నావని అడిగాడు గురువు. ఆవు పాలు త్రాగానన్నాడు. అది నీది కాదు కదా, పాలు కూడా నీవి కావు, అది అధర్మం కదా అన్నాడు గురువు. మర్నాడు మళ్ళా ఆవును తోలుకుని అడవికి వెళ్ళాడు. మళ్ళీ అడిగాడు గురువు. దూడపాలు తాగుతుంటే వచ్చే నురగ త్రాగానన్నాడు. అది కూడా నీది కాదు కదా అన్నాడు గురువు. మూడో రోజు ఆకలి తట్టుకోలేక జిల్లేడు పాలు తాగాడు. కళ్ళు పోయాయి. దారి తెలియక పాడుపడి నూతిలో పడ్డాడు. గురువు శిష్యుడు ఇంకా రాలేదని చూసి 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 తానే వెతుక్కుంటూ శిష్య శిష్య అంటూ కేకలేసుకుంటూ ఒక పాడుపడిన నూతి నుండి నేను ఇక్కడ ఉన్నాను గురుదేవా అని వినిపించింది. గురువు అక్కడికి వెళ్ళాడు. విషయమంతా తెలుసుకుని నీ గురుభక్తికి సంతోషించాడు. నీవు అశ్విని దేవతల స్తోత్రం చదువు అని ఆదేశించాడు. వెంటనే ఆ వాడు అశ్విని దేవతల స్తోత్రం చదివేశాడు. కళ్ళు వచ్చేశాయి. గురు కృప వలన సర్వవేద వాంగ్మయము అతని గోచరించింది. దీని సారాంశం ఏంటంటే, గురువు కొంచెం కఠినంగా ప్రవర్తించిన వారి ఎడల శ్రద్ధాభక్తి సడలకుంటే మనకు అందవలసిన విద్య సంపూర్ణంగా అందుతుంది. ముఖ్యంగా ఫైనల్ గా ఏం చెప్పారంటే, గురువులు అన్నిటికీ గురువు చెప్పినట్టుగా వెళ్ళమన్నారు.
గురువు కోపగించినా మనం ఆయన కోపం తీసుకోకుండా అది మన మంచి కోసమే అని తీసుకుని దాన్ని ముందుకెళ్తే మనకి ఇంకా ఆయన దగ్గర నుంచి రావాల్సిన విషయాలన్నీ కూడా మంచి విషయాలు, మంచి యోగము, మన జీవన విధానంలో ఎలా ముందుకు సాగాలి, ఈజీగా సాగాలి అని తెలుస్తుంది అని చెప్తున్నారు. గురువే గారు ఇచ్చే యోగంలో గురువే ప్రధానమని చెప్తున్నారు. దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.